హాయ్, హలో, నమస్తే. మన మెనూలో ఖచ్చితంగా starters అయితే ఉండాలి. సో ఈరోజు మనం ఒక స్టార్టర్ని ప్రిపేర్ చేద్దాం. ఈరోజు fish fingers ఎలా చేయాలో చూపించబోతున్నాను. క్రిస్పీగా రావాలంటే ఏం చేయాలి, ఏం కలపాలి అనేది ఆ సీక్రెట్ అయితే చెప్పేస్తాను. సో తయారీ విధానం చూద్దాం రండి. Welcome back to Indu's Heavenly Home Recipes. జనరల్గా fish fingers అంటే అపోలో fish అయితే తీసుకుంటారు. అపోలో fish fingers ఎక్కువగా మనం బయటికి వెళ్ళి హోటల్స్లో వాటిలో తింటూ ఉంటాం కదా. అపోలో fish అయితే చాలా బాగా వస్తుందండి. fish fingers మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. అలాగే లేదా ఏదైనా సరే మీకు అపోలో fish దొరకకపోతే కాస్ట్లీ అనుకుంటే వేరే fish ఏదైనా సరే ముళ్ళు లేనిది చూసుకోవాలి. అంటే సెంటర్లో ఒకే ఒక ముళ్ళు ఉంటుంది వెన్నుముక, దాని మిగిలిన చిన్న చిన్న ముళ్ళులు లేనటువంటి ఒక మంచి fish మీరు తెచ్చుకొని నేను చూపిస్తున్న విధంగా సెంటర్ ముళ్ళు తీసేసి ఈ రకంగా మీరు పొడవుగా ఇంత సన్నంగా ఇలా ముక్కలు చేసుకోవాలి. మనకి ఎన్ని కావాలో అన్నీ ఈ రకంగా ముక్కలు చేసి ఒక ప్లేట్లో ఉంచాలి. ఇలా అన్ని ముక్కలు ఈక్వల్గా ఉండేటట్లు మ్యాక్సిమం చూడండి. ఈక్వల్గా ముక్కలు వచ్చేటట్లు కట్ చేయడానికి ట్రై చేయండి. సో ఇవన్నీ కూడా ఇలా ముక్కలుగా కట్ చేసాం కదా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని అందులో నెమ్మదిగా ఒక్కొక్క ముక్క వేసుకోవాలి. అన్నీ కలిపేసి ఒకేసారి వేసేయొద్దు, ఎందుకంటే ఇది చాలా స్మూత్గా ఉంటుంది. మనం పట్టుకుంటేనే చిన్న చిన్న ముక్కలుగా విరిగిపోతాయి అన్నమాట. సో ఇలాగా ఒక బౌల్లోకి ముక్కలన్నీ కూడాను ఇలా తీసేసి అందులో పెప్పర్ పౌడర్, మిరియాల పొడి ఒక స్పూన్ వేసుకున్న తర్వాత సాల్ట్ తగినంత, అంటే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ వేస్తున్నాను. ఈ ఫిష్కి ఇది కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత 2 చెక్కల నిమ్మకాయ పిండాలి. మీరు తీసుకునే fish ముక్కలను బట్టి మీరు నిమ్మ చెక్క, ఉప్పు, అలాగే ఈ మిరియాల పొడి వేసుకోండి. ఇక్కడ నేను సుమారుగా ఒక అరకిలో fish తీసుకున్నాను. సో అరకిలో ఫిష్కి సరిపోయే కొలతలు నేను చూపిస్తున్నాను. ఇలా ఈ 3 ఇంగ్రీడియంట్స్ వేసేసిన తర్వాత అన్నీ ఒకసారి నెమ్మదిగా కలుపుకొని సింగిల్ సింగిల్గా పీసెస్ ఇలా తీసుకుని చేతిలోకి తీసుకుని నెమ్మదిగా కలుపుకోవాలి. ఇలా అన్నిటికీ పట్టించి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేయండి. 5 నిమిషాల తర్వాత ఇది ఓపెన్ చేసి ఇందులో ఒక ఎగ్ పగలగొట్టి వేసేయాలి. తర్వాత ఒక అర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇందులో ఒక స్పూను మైదా, ఒక స్పూను కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. ఇప్పుడు మీకు క్రిస్పీగా రావాలి అంటే సీక్రెట్ ఇంగ్రీడియంట్ ఏమీ లేదండి, ఒక్క అర స్పూను బియ్యం పిండి వేసుకోండి. ఇలా వేసుకోవడం వల్ల మనకి క్రిస్పీగా వస్తుందన్నమాట.
చిన్న క్రంచినెస్ వస్తుంది, క్రిస్పీగా వస్తాయి. ఇలా అన్నీ నేను చెప్పిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేసేసి చేత్తో నెమ్మదిగా కలుపుకొని పక్కన పెట్టండి. ఇప్పుడు బ్రెడ్ క్రమ్స్ తీసుకోవాలి, బ్రెడ్ పొడి. ఈ బ్రెడ్ పొడి తీసుకొని ఇలా ఒక్కొక్క ముక్క ఇందులో దొర్లించి బాగా పట్టించి మీడియం హీట్లో ఉండేటటువంటి ఆయిల్లో వేసుకొని వేయించుకోవాలి. వేయించేటప్పుడు కాస్త దూర దూరంగా ఇవి వేసి వేయించుకోవాలి. ఒక్కసారికి ఒక 4, 5 వేసుకుంటే కరెక్ట్గా సరిపోతాయి. వన్స్ ఆయిల్ మీడియం హీట్లోకి వచ్చిన తర్వాత ఈ fish ని మనం డ్రాప్ చేయాలి. ఒక్కొక్కటిగా మనం డ్రాప్ చేస్తూ వేయించుకోవాలి. ఈ fish fry అయిపోయిన తర్వాత ఈ ఆయిల్ మనకి నాన్ వెజ్లోకి యూజ్ అవుతుంది, ఏదైనా వండుకోవచ్చు. ఒకసారి వేయించేసిన తర్వాత రెండోసారి వంట చేయడానికి ఆయిల్ని యూజ్ చేసేయండి. అందుకనే నేను కొంచెం ఆయిల్ తీసుకొని ఇలా వేయిస్తున్నాను అనమాట. లో టు మీడియంకి హీట్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఈ fish ని వేయించుకోవాలి, లేకపోతే మాడిపోతాయి, లోపలంతా కూడాను బాగా వేగదనమాట. వేగడానికి 5 నుంచి 7 నిమిషాల పాటు టైం పడుతుంది. ఈ fish fingers క్రిస్పీగా కాకుండా మెత్తగా రావాలి అనుకునే వాళ్ళు బియ్యం పిండికి బదులు శనగపిండి ఒక పావు స్పూను వేసుకోండి. అంతేనండి, చాలా ఈజీ కదా, చాలా టేస్టీగా కూడా ఉంటాయి. సో ఇంకా ఆలస్యం చేయకుండా ఈసారి fish తెచ్చినప్పుడు Apolofish తెచ్చుకోండి, లేదంటే ముళ్ళు లేని చేప ఏదైనా సరే తెచ్చుకొని ఈ రకంగా మీరు fish fingers ని ట్రై చేయొచ్చు. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.